Friends, Bigg Boss season 8 start అయిపోయింది. అయితే బిగ్ బాస్ 8 స్టార్ట్ అయ్యి అవ్వగానే 14 మంది కంటెస్టెంట్స్ వచ్చి రాగానే అనిల్ రావిపూడి పేరుతో బిగ్ బాస్ ఇంట్లో మంట పెట్టేశాడు. అయితే మొదట టాస్క్లు ఆడించినప్పటికీ కూడా పెద్దగా వాళ్ళలో ఏమీ చలనం లేనప్పటికీ ఎలిమినేషన్ అనే మంట పెట్టేశాడు. అయితే ఇక ఆ ఎలిమినేషన్ కూడా ఓటింగ్ ద్వారా అని చెప్పి మొత్తం ట్విస్టుల టర్న్లతో ఈ మణికంఠ ఉన్నారు కదా, మణికంఠ, నాగమణికంఠని దాదాపుగా 5గురు నామినేట్ చేశారు బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి. అయితే ఆ తర్వాత టుమారో ప్రమోలో నాగమణికంఠ అలాగే నిఖిల్ వీళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతుంటుంది. అయితే నాగమణికంఠకి నలుగురు అమ్మాయిలు ఒకే ఒక అబ్బాయి ఓట్ చేశాడు. ఆ ఒకే ఒక్క అబ్బాయి ఎవరో కాదు, హీరో, మనందరికీ తెలిసిన లాహిర్ లాహిర్ లాహిర్లో హీరో ఆదిత్య ఓం అయితే నామినేట్ చేశాడు. అయితే నా ఆదిత్య ఓం పద్ధతి నచ్చక ఇక నిఖిల్ దగ్గర ఏమన్నాడంటే, అతను తన బిహేవియర్ కానీ నేను బయటకు వెళ్తున్నప్పుడు తన ఇది కానీ నాకు అసలు నచ్చలేదు అని అన్నాడు. అంటే యాక్చువల్లీ ఆదిత్య ఓం ఏమన్నాడంటే వెళ్ళిపోతున్నప్పుడు it's a process, ఇది పద్ధతి అన్నట్టుగా మాట్లాడాడు. అదే మాట భాష కూడా అన్నాడు, అదా శేఖర్ బాషా. సో ఇలాగా అంటే అక్కడ వాళ్ళు ప్రతి టాస్క్ని యాక్సెప్ట్ చేస్తూ వచ్చారు, కానీ ఇక్కడ నాగమణికంఠ యాక్సెప్ట్ చేయలేదు. అయితే అక్కడున్న వాళ్ళల్లో ఎవరెవరు వేశారు? విష్ణుప్రియ, ఈ సోనియా, బేబక్క, బెజవాడ బేబక్క, నెక్స్ట్ నైనిక అండ్ ఆదిత్య ఓం, మొత్తం 5గురు వేస్తారు. మిగతా వాళ్ళందరూ ఎవరెవరికో వేశారు. అయితే ఈ నిఖిల్ ఏమన్నాడంటే, ఆదిత్య ఓం అనే అతనికి 50 ఇయర్స్ ఉంటాయి, అంటే 50 ఇయర్స్ మనిషి, పెద్ద ఆయన, ప్లస్ హీరోగా చేసి వచ్చాడు. అఫ్ కోర్స్ బిగ్ బాస్లో అవేమి ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరూ కొంచెం యంగ్ ఏజ్ వాళ్ళు, అంటే అరౌండ్ 20s 30sలో ఉన్నవాళ్ళు. కానీ ఆదిత్య మాత్రం సీనియర్ అనమాట చాలా. సో వీళ్ళందరూ చిన్నప్పుడు ఆయన హీరోగా వచ్చి ఇప్పుడు హీరో సెటిల్ అయ్యారు కదా. సో పెద్ద ఆయన కదా, ఎందుకు అలా అంటావు అంటే, నాకు ఏజ్తో ప్రాబ్లం లేదు, నువ్వు ప్రతిసారి ఆ టాపిక్ లాగద్దు అని చెప్పేసి నిఖిల్కే వార్నింగ్ ఇచ్చేస్తాడు. అయితే ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఈ మణికంఠ, నాగమణికంఠ కొంచెం ఓవర్ అవుతున్నాడేమో అనిపించింది. ఎందుకంటే నిఖిల్ ఏ ఉద్దేశంతో అన్నాడంటే, నువ్వు స్టార్టింగ్ ఇక్కడికి వచ్చావు, నీకు బిగ్ బాస్ ఇంపార్టెంట్ అనుకుంటున్నావు, అలాంటప్పుడు కొంచెం మర్యాద ఇవ్వాలి కదా. అంటే ప్రతిదీ మ్యాటర్స్ బిగ్ బాస్ హౌస్లో. సో తన ఒపీనియన్ తనది, నువ్వు ప్రూఫ్ చేసుకో. అల్టిమేట్గా ఎవరు వేయాలి ఓట్లు? ప్రేక్షకులు వేయాలి. సో అది నీకు ఇంపార్టెంట్. సో ఆ రకంగా ఆలోచించవచ్చు అన్నట్టుగా మాట్లాడితే దాన్ని తీసుకోలేకపోయాడు నాగమణికంఠ. నాకైతే ఇక్కడ నిఖిల్ తప్పు లేదు, నాగమణికంఠ తప్పే ఉందని అనిపించింది. సో మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.